నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Weaves by Madhuri, weaves by Madhuri నుంచి నేను రెగ్యులర్గా మీకు చూపిస్తూ వస్తున్నాను. ఈ రోజు కూడా స్పెషల్ కలెక్షన్. తను కూడా ఏంటంటే హ్యాండ్లూమ్ ఎక్కువగా టచ్ చేస్తూ ఉంటుంది. హ్యాండ్లూమ్ సంబంధించే పట్టు చీరలైనా కావచ్చు, అంటే మగ్గాల మీద తయారైన చీరలు ఎక్కువ తీసుకోవడం జరుగుతుంది. కంచి పట్టు నుంచి మొదలు పెడితే చందేరి పట్టు వరకు, అలాగే బెనారస్ చీరల నుంచి మొదలు పెడితే జామ్దాని వీవింగ్ తోటి ఉన్న లెనిన్ శారీస్ వరకు, అవన్నీ తన దగ్గర కలెక్షన్ బాగుంటాయండి. ఈ రోజు కూడా స్పెషల్ కలెక్షన్ మాధురియే చూపించబోతోంది. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి.
నమస్తే, నేను Madhuri, weaves by Madhuri boutique నుంచి అండి. ఈరోజు వచ్చేసి అన్ని పవర్ లూమ్ శారీస్ అండి. ఇవి హ్యాండ్లూమ్స్ కాదు, purely power looms. Budget friendly, అందరూ బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అడిగారు కాబట్టి ఈ ఒక్క ఎపిసోడ్ పవర్ లూమ్ చేస్తున్నానండి. ఇవన్నీ ఫ్యాన్సీ సిల్క్ ఐటమ్స్ ఉంటాయి. అన్నీ like two thousand five hundred నుంచి ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ మధ్యలోనే ఉంటాయి ఇవి, అంతకు మించి అయితే ఉండవు. సో ఫాస్ట్గా స్టాక్ చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ వన్ చూసారు కదండి, ఇది మంచి బ్రౌన్ అండ్ గ్రే షేడ్లో వచ్చిన రెయిన్బో సిల్క్ శారీ అండి. ఇది దీన్ని రెయిన్బో సిల్క్ అంటాం మనము. ఇదేంటంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ట్రాన్స్పరెంట్ అయితే ఏం లేదండి. ఇది కొన్న చేయి పెట్టాను చూసారు కదా. ఇవన్నీ విత్ బ్లౌజెస్ వస్తాయి, బట్ బ్లౌజ్ అయితే ఆగుతుందో లేదో నేను చెప్పలేను, ఎందుకంటే ఇవి పవర్ లూమ్ కాబట్టి. అండ్ దానికంటే కూడా మనం ఏదైనా రాసిల్క్ బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే బాగుంటుంది కాంట్రాస్ట్లో. దీని కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ అండి. అదే రెయిన్బో సిల్క్లో ఇది మంచి బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్ వచ్చింది. ఇక్కడ ఏంటంటే మనకి ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది చూసారు కదా. కింద జస్ట్ పళ్ళు ఒక్క దాంట్లోనే ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. మిగతా శారీ అంతా కూడా మీకు అక్కడక్కడ ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి. మీకు బ్లౌజ్ వచ్చేసి డిఫరెంట్గా ఉంటుంది, కొంచెం వేవ్స్ లాగా వచ్చింది డిఫరెంట్గా బ్లౌజ్ వచ్చేసి. ఇది బ్లౌజ్ అండి. కాకపోతే ఈ బ్లౌజ్ కంటే మనం కాంట్రాస్ట్ ఏదైనా రా సిల్క్ అలా వేసుకుంటే చాలా బాగుంటుంది. దీని కాస్ట్ కూడా టూ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి సాటిన్ సిల్క్. ఇది మనకి సాటిన్ సిల్క్ అండి. ఇది డిఫరెంట్గా ఉంది, కొంచెం యూనిక్గా ఉంది డిజైన్ అయితే. అక్కడక్కడ అంతా మనకి జామెట్రికల్ ప్యాటర్న్లో డిఫరెంట్ కలర్స్ వచ్చాయి. అండ్ మధ్య మధ్యలో ఇలా వీవింగ్లో లీఫ్ మోటివ్స్ వచ్చాయి చూసారు కదా, కొంచెం యూనిక్గా ఉంది. ఇది పళ్ళు కూడా మనకి బనారసి స్టైల్ ఆఫ్ పళ్ళు వచ్చిందండి. ఇది బ్లౌజ్ వచ్చి మనకి ఇలా బుట్టీస్ వచ్చింది, ఇలా వచ్చిందండి విత్ బుట్టీస్ విత్ బార్డర్ వచ్చింది. ఇది బ్లౌజ్ ఇలా బుట్టీస్ వచ్చింది, విత్ బార్డర్ కూడా వచ్చింది మనకి స్లీవ్స్కి. దీని కాస్ట్ వచ్చేసి మనకి దీని cost three thousand five hundred అండి. ఈ సాటిన్ సిల్క్ చూసారు కదా, ఇది ఈ గ్రీన్ బ్లూ షేడ్స్ డిఫరెంట్గా ఉంది. దీనిది త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండి.
నెక్స్ట్ వచ్చేసి ఆ సాటిన్ సిల్క్లోనే ఇది ఇంకొక కలర్ షేడ్. చూసారు కదా, కొంచెం యూనిక్గా ఉంది. ఇదైతే కొంచెం ఇంగ్లీష్ షేడ్స్ ఎక్కువ ఉన్నాయి ఇందులో, అన్ని కలర్స్. అదైతే బ్లూ డామినేట్ అయింది, ఇదైతే అన్నీ ఉన్నాయి ఇందులో, ఎల్లో, గ్రీన్ అండ్ మెరూన్ అన్నీ. దీనికి కూడా మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చిందండి. చూసారు కదా, లైట్ జాగరీ షేడ్ వచ్చింది ఇది. మనకి దీని కాస్ట్ కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇవైతే లైట్ వెయిటే ఉన్నాయి, బరువు అయితే ఏం లేవు. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి సెమీ టస్సర్లో ఇక్కత్ ప్యాటర్న్ అండి. చూసారు కదా, ఇది సెమీ టస్సర్లో ఇక్కత్ ప్రింట్ వచ్చేసి బార్డర్లో కూడా ఇక్కత్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. అంటే ఫీల్ మీరు ఈ క్లాత్ టచ్ చేస్తే సెమీ లాగైతే లేదు, చాలా సాఫ్ట్గా ఉంది. చూసారు కదా, ఇది మంచి ఎల్లోకి గ్రీన్ కలర్ పైన కింద టిష్యూ బార్డర్ వచ్చింది. పళ్ళులో కూడా టిష్యూ ఇక్కత్ ప్యాటర్న్ వచ్చిందండి మనకి. ఇది వచ్చేసి బ్లౌజ్ మనకి ఇలా వచ్చింది. ఇది బ్లౌజ్ అండి. దీనికి బ్లౌజ్ ఎల్లో కలర్ శారీకి ఇది బ్లౌజ్. దీని కాస్ట్ వచ్చేసి మనకి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చి ఇది కూడా ఇక్కత్ ప్యాటర్న్ సెమీ టస్సర్ అండి. మంచి పేస్టల్ షేడ్ ఇది. అంటే లైట్ బ్లూ, లైట్ అంటే లైట్ బ్లూ షేడ్ అండి ఇది. దానిపైన ఇది ఎల్లో, పింక్, గ్రీన్ డిఫరెంట్ షేడ్స్లో మనకి మోటివ్స్ వచ్చాయి. కింద పైన టిష్యూ బార్డర్ వచ్చింది. పళ్ళులో కూడా టిష్యూ ఉంది మనకి. ఇది బ్లౌజ్ ఇలా వచ్చిందండి దీనికి. చూసారు కదా, ఇవైతే చాలా బాగున్నాయి. మీకు ఫ్యాబ్రిక్ పట్టుకుంటే సెమీలాగా అనిపించదండి, చాలా ప్యూర్గా అనిపిస్తుంది, చాలా సాఫ్ట్ అండి ఇది. దీని కాస్ట్ కూడా టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లాక్ అండ్ గ్రే కాంబినేషన్ అనుకోవచ్చు. ఇది పళ్ళు పళ్ళు బార్డర్లో టిష్యూ వచ్చింది. మీకు శారీ అంతా కూడా ఇలా ప్రింట్ వచ్చేసింది. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి మంచిగా ఇక్కత్ ప్యాటర్న్లో వచ్చిందండి. చూసారు కదా, ఇలా బ్లౌజ్ వచ్చింది మనకి, ఇలా వచ్చింది బ్లౌజ్. టిష్యూలో ఇక్కత్ ప్యాటర్న్ వచ్చింది. ఇది పళ్ళు, శారీ అంతా కూడా మీకు ఈ ప్రింట్ ఉంటుంది. ఇది కూడా two thousand seven hundred. Next వచ్చేసి మంచి పర్పుల్ షేడ్. చూసారు కదా, ఇదంతా మంచి పర్పుల్ షేడ్కి బ్లూ బార్డర్ వచ్చిందండి. కింద పైన బ్లూ టిష్యూ బార్డర్ వచ్చింది. శారీ అంతా పర్పుల్ ఉంటుంది. ఇది పళ్ళులో కూడా బ్లూ షేడ్ ఉందండి. దీనికి కూడా మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చిందండి. చూసారు కదా, టిష్యూలో బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చింది. చాలా బాగుంటాయండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది, కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం మనకి విదర్భ ప్యాటర్న్లో ఉంటుంది. విదర్భ ప్యాటర్న్లో వచ్చిన ఇవి టిష్యూ శారీస్ అండి. టిష్యూ కోటా టైప్లో వచ్చింది ఇది ఫ్యాబ్రిక్. ఫ్యాన్సీ ఐటమే, చాలా లైట్ వెయిట్ ఉంది. బార్డర్ మాత్రం విడ విదర్భ బార్డర్లో ఉంది. దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ ఇలా ప్లెయిన్ విత్ విదర్భ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు ఇలా డిజిటల్ ప్రింట్ ఉంటుందండి. ఇదంతా డిజిటల్ ప్రింట్లో ఉంటుంది. మీకు శారీ అంతా ఉంటుంది, బ్లౌజ్ ఒకటి ప్లెయిన్ వస్తుందండి. చాలా లైట్ వెయిట్, డిజిటల్ ప్రింట్ చాలా బాగుంది. ఇది cost two thousand seven fifty అండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి సెమీ టస్సర్లోనే బార్డర్లో chikankari work, machine embroidery వచ్చింది. బాడీ అంతా కూడా మనకి మధ్యలో డిజిటల్ ప్రింట్ వచ్చింది, చూసారు కదా. దీంట్లో వచ్చేసి బ్లౌజ్ మనకి జస్ట్ ఇలా లైన్స్ వచ్చిందండి. జస్ట్ ఇలా లైన్స్ బ్లౌజ్ వచ్చింది, చిన్నగా ప్రింట్ వచ్చింది, సెల్ఫ్ ప్రింట్. ఇది బ్లౌజ్ అండి మనకి. పళ్ళు వచ్చేసి జస్ట్ ఇలా చికెన్ కర్రీ వర్క్ వచ్చింది, బాడీ అంతా కూడా ఇలా ఉంది. దీని కాస్ట్ ఏమో మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. దీని cost three thousand five hundred. ఇది సెమీ టస్సర్లో మీకు chikankari work, digital print ఉంది, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇదే సేమ్ సెమీ టస్సర్లో డిజిటల్ ప్రింట్ ఉండి చికెన్ కర్రీ వర్క్ ఉన్నది ఇంకోటి గ్రీన్ షేడ్ అండి ఇది. దీనికి బ్లౌజ్ ఇలా వస్తుంది, సెల్ఫ్ సెల్ఫ్ కలర్లోని జస్ట్ అలా సింపుల్ వర్క్ ఇచ్చాడు. అది మనకి త్రీ థౌజండ్, ఇది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. దీని కాస్ట్ కూడా three thousand five hundred. Next వచ్చేసి ఇది మంచి ఏమంటారంటే ఒక టిష్యూ సిల్క్ అనొచ్చు. టిష్యూ సిల్క్ చాలా లైట్ వెయిట్. మీరు బార్డర్ చూసినట్టయితే చాలా బాగుందండి. ఇది కాపర్ షేడ్లో వచ్చింది, చూసారు కదా. కాపర్ జరీలో వచ్చిన మంచి మీకు షైనింగ్ ఉంది. జరీ బార్డర్ వచ్చేసింది అనుకోండి, టిష్యూ బార్డరే. ఇది కాపర్ టిష్యూ అనుకోవచ్చు మీరు. ఇదైతే చాలా బడ్జెట్ రేంజ్ అండి. ఈ కాస్ట్కి ఇది మంచిగా ఉంది క్వాలిటీ అయితే. ఇది టూ థౌజండ్ అండి దీని కాస్ట్. మనకి బ్లౌజ్ కూడా ఇలా యూనిక్గా ఇచ్చారు. ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ మనకి చూసారు కదా, ఇది కాంట్రాస్ట్లో వచ్చింది. బ్లౌజ్ కూడా యూనిక్గా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ అండి. నెక్స్ట్ ఇప్పుడు చూసిన దాంట్లోనే ఇది మళ్ళీ ఇంకో కలర్ అండి, గ్రీన్ కలర్. చూసారు కదా, ఈ గ్రీన్ కలర్ కూడా మనకి మంచి టిష్యూ బార్డర్ వచ్చింది. టిష్యూ బార్డర్ వచ్చింది. మీరు కింద చూసినట్టయితే డిజిటల్ ప్రింట్ ఉందండి బార్డర్లో కూడా. బార్డర్లో కూడా టిష్యూ బార్డర్లో కూడా మీకు డిజిటల్ ప్రింట్ వచ్చింది. చాలా అంటే చాలా యూనిక్గా ఉంది ఇది డిజైన్. మంచి గ్రీన్లో షిబోరి లాగా వచ్చిందండి మనకు వచ్చేసి శారీ మొత్తం డిజైన్. బ్లౌజ్ వచ్చేసి దీనికి చాలా లైట్ కలర్ ఇలా ఇచ్చాడండి. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్లో లైట్ కలర్ ఇచ్చాడు, జస్ట్ బార్డర్ ఇచ్చాడండి బ్లౌజ్కి. ఇదైతే పళ్ళు చాలా బాగుంది. ఇవన్నీ డిజిటల్ ప్రింటెడ్ శారీస్ అండి. టిష్యూ ఉంది, చాలా బాగుంది. నైట్ పార్టీస్కి కూడా ఇది వేర్ చేయొచ్చు, బాగుంటుంది. దీని కాస్ట్ కూడా మనకి టూ థౌజండ్ అండి. నెక్స్ట్ ఇది కూడా మనకి బ్లూ కలర్ అండి, టిష్యూలో బ్లూ కలర్ ఇది. దీనికి కూడా మంచి బ్లూ కలర్కి కింద బార్డర్ వచ్చేసి టిష్యూ బార్డర్ వచ్చింది. అందులో పీకాక్స్, ట్రీస్ అలా ఉన్నాయి, చూసారు కదా, చాలా బాగుంటుంది ఇదైతే మనకి. దీనికి కూడా బ్లౌజ్ ఇలా మ్యాంగో మోటివ్స్తో ఇచ్చాడండి. జస్ట్ బార్డర్ ఇచ్చాడు స్లీవ్స్కి. పళ్ళులో కానీ కింద బార్డర్లో కానీ మంచి డిజిటల్ ప్రింట్ ఉంది టిష్యూలో కూడా. దీని కాస్ట్ కూడా టూ థౌజండ్ అండి.
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి సెమీ గీచా అండి. సెమీ గీచాలో కాంతా వర్క్. ఇది సెమీ గీచా మంచిగా ఉంది, కాంతా వర్క్ ఉంది మనకి. ఇది పళ్ళులో ఇలా కాంతా వర్క్ హెవీగా ఇచ్చాడు. బార్డర్లో కింద పైన కూడా హెవీ వర్క్ ఉంది. ఇది బా ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్లో కూడా మనకి ఆల్ ఓవర్ కాంతా స్టిచ్ ఉందండి. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్. నెక్స్ట్ ఇందాక మనం విదర్భ ప్యాటర్న్ చూసాం కదండి. విదర్భ ప్యాటర్న్లో ఇది ఇంకో కలరు, అంటే ఇది డస్టీ షేడ్ అనొచ్చు మనం. ఒకలాంటి డస్టీ షేడ్లో మంచి పింక్ పింక్ షేడ్ వచ్చేసింది. దీనికి కూడా బ్లౌజ్ మనకి ఇలా ప్లెయిన్ విత్ బార్డర్ ఇస్తాడు. ప్లెయిన్ విత్ బార్డర్ అండి. ఇది సెల్ఫ్ డిజిటల్ ప్రింట్ ఉంది కానీ అదంతగా తెలియదు, బట్ ప్లెయిన్ లాగే అనిపిస్తుంది మనకి. విత్ బార్డర్ ఉంటుంది. పళ్ళులో మీకు ఇలా జరీ లైన్స్ ఉన్నాయి. కింద పైన అయితే సేమ్ విదర్భ బార్డర్ లాగే ఉందండి. చాలా బాగుంది ఇది. ఇవన్నీ కూడా మనకి ఇది టూ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ అండి మనకి. ఇందులోనే ఇంకో కలర్ ఇది చూసారు కదా, ఒక మంచి బ్లూ కలర్, అలా అని డార్క్ షేడ్ కూడా కాదు, ఒకలాంటి peacock blue shade kind of shade అనుకోండి. దీనికి కూడా సేమ్ విదర్భ బార్డర్ ఉంది. పళ్ళులో వచ్చేసి మీకు జరీ లైన్స్ ఉన్నాయి. సేమ్ దీనికి కూడా బ్లౌజ్ అలాగే సెల్ఫ్ ప్రింట్ ఇచ్చాడు, బట్ మనకైతే ప్లెయిన్ లాగే అనిపిస్తుంది. ఇదే బ్లౌజ్ కుట్టించేసుకోవచ్చు, చాలా బాగుంది. టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండి ఇది కూడా. ఇది వచ్చేసి మనకి సెమీ గీచా అండి. ఇది కూడా ఒకలాంటి గీచా వీవే, బట్ ఆర్గన్జా మిక్స్డ్ గీచా అనుకోవచ్చు. మనకి గీచా అండ్ ఆర్గన్జా మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. దానిపైన ఈ డిజిటల్ ప్రింట్ మధుబని వచ్చిందండి. మధుబని డిజిటల్ ప్రింట్ వచ్చింది. దీనికి బ్లౌజ్లో కూడా మనకి ఇలా డిజిటల్ ప్రింట్ మధుబని వచ్చిందండి. దీని కాస్ట్ కూడా మనకి త్రీ థౌజండ్ అండి. దీని కాస్ట్ మనకి త్రీ థౌజండ్ అండి. సారీ, దీని కాస్ట్ మనకి టూ థౌజండ్ అండి, త్రీ థౌజండ్ కాదు, ఇది టూ థౌజండ్. చూసారు కదా, ఈ క్రీమ్ షేడ్ చాలా బాగుంది. ఇది టూ థౌజండ్ అండి. మధుబని డిజిటల్ ప్రింట్ ఉంది దీనికి. ఇవి మనకి సెమీ రా సిల్క్ అండి. సెమీ రా సిల్క్లో మీరు కింద చూసారు కదా, బార్డర్లో యూనిక్గా బాటిక్ వచ్చి దానిపైన థ్రెడ్ వర్క్ హైలైట్ చేశారు. మనకి పళ్ళులో వచ్చేసి కూడా బాటిక్ మీద వచ్చి హైలైట్ చేశారు. చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలాంటి ప్రింట్లో వచ్చిందండి. ఇవి సెమీ రా సిల్క్ అండి. దీని కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. ఇదేంటంటే మనకి ఇప్పుడు లైట్ షేడ్ ఉంది, ఇక్కడ డార్క్ షేడ్ ఉంటుంది, మళ్ళీ లైట్ షేడ్ ఉంటుంది, అలా ఆల్టర్నేట్గా వస్తుంది శారీ అంతా కూడా. అంటే ఒక సై ఒక దగ్గర డార్క్, ఒక దగ్గర లైట్ అలా వస్తుంది. కిందంతా బాటిక్ వచ్చి దానికి థ్రెడ్ హైలైట్ చేశారు. చూసారు కదా, బ్లౌజ్ వచ్చేసి చిన్న ప్రింట్లో వచ్చింది. ఇది టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. అదే సెమీ రా సిల్క్లో నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ షేడ్ అండి. Light green and bottle green కాంబినేషన్లో వచ్చింది. కిందంతా బాటిక్ వచ్చింది, దానిపైన మీకు థ్రెడ్ హైలైట్ అయ్యింది, థ్రెడ్తో హైలైట్ చేశారు. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న డాట్స్లో వచ్చిందండి. చూసారు కదా, కొంచెం బాందిని టైప్లో అనిపిస్తుంది అది. ఇది కూడా టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది tomato pink and orange combination అండి. చూసారు కదా, మంచి టమాటో పింక్, ఆనియన్ పింక్ అనొచ్చు, లేదా ఆరెంజ్ కాంబినేషన్లో. పళ్ళు వచ్చేసి సేమ్ ఇలాగే బటిక్ వచ్చి హైలైట్ అయింది థ్రెడ్ వర్క్తో. దీనికి కూడా మనకి బ్లౌజ్ ఇలా ఇచ్చారండి. చూసారు కదా, బ్లౌజ్ అయితే ఇలా బటిక్ డాట్స్ వచ్చింది. దీని కాస్ట్ కూడా మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సెమీ రా సిల్క్లోనే కట్ వర్క్. మీరు సెమీ రా సిల్క్లో ఇది కట్ వర్క్ వచ్చిందండి. దీని కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్. కట్ వర్క్ వచ్చిన దాని వలన ఇది త్రీ థౌజండ్ అయింది. దీని బ్లౌజ్ ఇలా ఉంటుందండి. మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. దీనికి శారీ అంతా కూడా కట్ వర్క్ ఉంటుంది మీకు బార్డర్లో కింద పైన. ఇది పళ్ళు అండ్ ఇదంతా శారీలో డిజిటల్ ప్రింట్ అండ్ దీని కాస్ట్ వచ్చి త్రీ థౌజండ్ అండి. నెక్స్ట్ వచ్చి ఇది కూడా సెమీ రా సిల్క్లో కట్ వర్క్ అండి. దీనికి కూడా అంటే ఒకలాంటి ఆలివ్ గ్రీన్ షేడ్, కింద పైన కట్ వర్క్ ఉంటుంది శారీ అంతా కూడా మీకు. బ్లౌజ్ వచ్చేసి డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ వస్తుంది దీనికి చిన్న ప్రింట్లో. చూసారు కదా, ఇలా చిన్న ప్రింట్ బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి. దీని కాస్ట్ కూడా త్రీ థౌజండ్. ఇది మంచి olive green and grey grey షేడ్లో ఉంది. ఇది త్రీ థౌజండ్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి ఏంటంటే చందేరి అండి. ఇది చందేరిలో మనకి ఆల్ ఓవర్ ఇలా వర్క్ వచ్చింది. కింద వచ్చేసి మనకి యాంటిక్ బార్డర్ వచ్చింది. చూసారు కదా, ఇది శారీ అంతా మీకు ఇలా వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్, కింద యాంటిక్ బార్డర్ వచ్చింది. దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా లైన్స్ బ్లౌజ్ వచ్చిందండి. లైన్స్ బ్లౌజ్ విత్ బార్డర్ వచ్చింది. చూసారు కదా, లైన్స్ బ్లౌజ్ విత్ బార్డర్ వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ అండి. చందేరిలో థ్రెడ్ వర్క్ వచ్చింది, లైన్స్ బ్లౌజ్ వచ్చింది. ఇది కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్. ఇదైతే లైట్ గ్రే షేడ్ అనుకోవచ్చు, గ్రే లేదా కొంచెం పోలీస్ కలర్ అనొచ్చు, కొంచెం డిఫరెంట్ షేడ్ అనుకోండి ఇది. అందులోనే చందేరిలో ఇది వచ్చేసి కొంచెం బ్లూ అండి. ఇది పౌడర్ బ్లూ అనొచ్చు. లా ఒక దానిపైన కూడా మనకి ఇదంతా థ్రెడ్ వర్క్ వచ్చేసింది, యాంటిక్ జరీ వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి ఇలా లైన్స్ వస్తుంది. దీనికి కూడా చాలా బాగుంటుందండి, కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ ఇది కూడా, వెయిట్ కూడా అంతేం లేదు. దీని కాస్ట్ కూడా త్రీ థౌజండ్ అండి. అదే వర్క్లో సేమ్ ఇది ఇంకొక కలర్, స్నఫ్ కలర్ అనొచ్చు లేదా లైట్ బ్రౌన్ అనొచ్చు. దీనికి కూడా మనకి శారీ అంతా ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది, కింద పైన యాంటిక్ జరీ వచ్చింది. శారీలో పళ్ళులో లైన్స్, బ్లౌజ్ కూడా ఇలా lines blouse with antique zari వచ్చింది. దీని కాస్ట్ కూడా త్రీ థౌజండ్ అండి. నెక్స్ట్ వచ్చేసి బనారసి సెమీ సిల్క్ అండి. మీరు కింద బార్డర్లో చూసినట్టయితే మీకు పటోలా ప్యాటర్న్ ఆఫ్ బార్డర్ వచ్చింది. పళ్ళులో కూడా మీకు అదే డిజైన్ ఉంటుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ పింక్ విత్ బార్డర్ వచ్చింది. చూసారు కదా, మీకు శారీ అంతా కూడా వీవింగ్ ఉంటుందండి. ఇది అంటే ఆల్టర్నేట్గా పింక్, ఎల్లో, గ్రీన్ కలర్లో చిన్న చిన్న ఎలిఫెంట్స్, చిన్న చిన్న బర్డ్స్ మోటివ్స్ ఉన్నాయి. మీకు బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి, పింక్ విత్ బార్డర్ వస్తుంది, చాలా బాగుంది. దీని కాస్ట్ కూడా ఇది ఫైవ్ థౌజండ్ అండి.
అందులోనే ఇది ఇంకో లైట్ పింక్ షేడ్ అండి. లైట్ అంటే లైట్ ఆఫ్ పింక్ షేడ్. ఇది ఆనియన్ పింక్లో లైటర్ షేడ్ అనుకోవచ్చు. చాలా బాగుంది ఇది కూడా కలర్. దీనికి కూడా సేమ్ పటోలా వీవింగ్ వచ్చింది శారీ అంతా కూడా. దీనికి కూడా మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ పింక్ విత్ బార్డర్ వస్తుందండి. చూసారు కదా, ఈ పింక్ విత్ బార్డర్ వస్తుంది బ్లౌజ్. ఎందుకంటే గ్రీన్ వచ్చింది మనకి శారీలో, గ్రీన్ ఉంది, మోటివ్స్లో గ్రీన్ కలర్ ఉంది, అందుకని ఇది పింక్ విత్ గ్రీన్ బార్డర్ వచ్చింది. ఇది సెమీ బెనారసీ సిల్క్ అండి, ప్యూర్ కాదు. ఎందుకంటే ఇవన్నీ పవర్ లూమ్, ఈ ఎపిసోడ్ అంతా పవర్ లూమ్ శారీస్ కాబట్టి దీని కాస్ట్ కూడా మనకి ఫైవ్ థౌజండ్ అండి. నెక్స్ట్ అదే దాంట్లో బనారసి సెమీ సిల్క్ దాంట్లోనే ఇది ఒకలాంటి మంచి గ్రే షేడ్కి బ్లూ వచ్చిందండి బార్డర్. దీనికైతే బ్లౌజ్ కూడా, దీనికి కూడా బ్లౌజ్ బ్లూ వచ్చింది, ప్లెయిన్ విత్ బార్డర్ వచ్చిందండి బ్లౌజ్. ఈ కలర్ వచ్చింది చూసారు కదా, నావీ బ్లూ, మంచి నావీ బ్లూ, ఇది డార్కర్ షేడ్. శారీ అంతా కూడా మీకు ఇలా మోటివ్స్ ఎలిఫెంట్ మా అలాగే పికాక్ మోటివ్స్ ఉన్నాయి. శారీ అంతా సేమ్ పటోలా ప్యాటర్న్ వీవింగ్ ఉంది. ఇదైతే చాలా యూనిక్ కలర్ కాంబినేషన్ అండి. లైట్ గ్రేకి మంచి నావీ బ్లూ కలర్లో మొత్తం పటోలా ప్యాటర్న్ వచ్చింది. ఇది కూడా ఫైవ్ థౌజండ్ అండి. నెక్స్ట్ ఇది కూడా మంచి బనారసి సెమీ సిల్క్లోనే ఇది డిఫరెంట్ వచ్చింది. చూసారు కదా, శారీ అంతా మీకు చిన్న చిన్న ఫ్లవర్ మోటివ్స్ వచ్చాయి. పళ్ళులో బార్డర్లో వచ్చేసి మ్యాట్ ఫినిషింగ్ వర్క్ అంటాం కదా మనం, మ్యాట్ ఫినిషింగ్ వర్క్ లాగా ఉంది. చాలా నీట్గా ఉంది వర్క్ అయితే. దీనికి మనకి బ్లౌజ్ వచ్చేసి జస్ట్ సింపుల్ మోటివ్స్ వచ్చాయండి. ఇలా ప్లెయిన్ వచ్చిందండి బ్లౌజ్. దీనికి సేమ్ కలర్లో ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. మనకి శారీ అంతా కూడా ఫ్లవర్ మోటివ్స్ ఉన్నాయి, చాలా బాగుంది. దీని కాస్ట్ కూడా ఫైవ్ థౌజండ్ అండి. నెక్స్ట్ వచ్చేసి అదే శారీలో ఇది మంచి నావీ బ్లూ, ఇందాక చూసింది వైలెట్ షేడ్, ఇది నావీ బ్లూ షేడ్ అండి. నావీ బ్లూకి దీనికి కూడా సేమ్ కింద మ్యాట్ ఫినిష్ బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా లోటస్ ఫ్లవర్స్ వచ్చింది. దీనికి కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది సేమ్ కలర్లో, చూసారు కదా. దీని కాస్ట్ కూడా ఫైవ్ థౌజండ్. నెక్స్ట్ ఇది కూడా Banarasi semi silk Banarasi pattern వీవింగే. చూసారు కదా, ఇలా అంతా క్రాస్ లైన్స్ వచ్చింది. పళ్ళు కూడా హెవీ వీవింగ్ ఉంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చాడండి, ప్లెయిన్ పింక్ ఇచ్చాడు. శారీలో వచ్చేసి orange orange pink and gold colour కాంబినేషన్లో ఉంది, చాలా బాగుంది. కింద బార్డర్లో మీకు వచ్చి పెద్ద సైజ్ ఫ్లవర్స్ ఇచ్చాడు, చాలా డిఫరెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి, ట్రెడిషనల్ బనారసి కలర్ లాగే ఉంది. దీని కాస్ట్ కూడా ఫైవ్ థౌజండ్. ఇది వచ్చేసి మనకి semi georgettes semi georgettes Banarasi semi జార్జెట్స్లో self weaving వచ్చింది, డిజిటల్ ప్రింట్ వచ్చింది. పళ్ళులో కూడా ఇలా సిల్వర్ వర్క్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ విత్ బార్డర్ వచ్చిందండి సెమీ జార్జెట్లో. ఇది వచ్చేసి కాస్ట్ త్రీ థౌజండ్ అండి.
దాంట్లోనే మనకి ఇంకొక పీచ్ కలర్ ఉంది, సేమ్ సెమీ జార్జెట్లో పీచ్ అండి. ఇది ఇందాక చూసింది వచ్చేసి మంచి ఆనియన్ పింక్, ఇది వచ్చేసి పీచ్ కలర్ అండి. దీనికి కూడా సేమ్ డిజిటల్ ప్రింట్ వచ్చింది, సిల్వర్ వర్క్ వచ్చింది. పళ్ళులో కూడా ఇలా రిచ్గా సిల్వర్ లాగా వచ్చింది, సిల్వర్ వర్క్. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ విత్ సిల్వర్ బార్డర్ వచ్చింది. చాలా బాగుందండి క్వాలిటీ అయితే. బట్ ఇవి సెమీ జార్జెట్స్, దీని కాస్ట్ కూడా త్రీ థౌజండ్. ఇది వచ్చేసి లాస్ట్ శారీ అండి ఎపిసోడ్కి. మంచి బేబీ పింక్లో ఉంది, సిల్వర్ వర్క్ ఉంది, డిజిటల్ ప్రింట్ ఉంది. దీనికి కూడా same plain blouse with border వచ్చిందండి. దీని కాస్ట్ కూడా మనకి త్రీ థౌజండ్. ఇది లాస్ట్ శారీ అండి ఎపిసోడ్కి.
చూసిన శారీస్లో ఏదైనా నచ్చింది ఉంటే కనుక మీరు పిక్ తీసి పంపించేసి ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోండి. లేదు అని అనుకుంటే స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. nagasree diaries నుంచి వచ్చాము లేదా nagasree diaries చూసి కొంటున్నాము అని మాత్రం చెప్పడం మర్చిపోకండి, మీరు ఎక్కడ తీసుకున్నా కూడా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.